లాస్ట్ ఇయరు ఈ వరదలు వీటి వలన ఈ చైనా కావచ్చు, ఇతర 2-3 దేశాల్లో డబ్బులు లేక ఇదే మిర్చి అదంతా పాడైపోయింది.
హ్మ్.
కాబట్టి మన పట్టుకుపోయారు.
హ్మ్.
కాటను అక్కడ కట్టుకుపోయింది కాబట్టి మన పట్టుకుపోయారు. అందుకని కాటను, మిర్చి ఇట్లాంటివి బాగా ధరలు పెరిగినాయి అంతర్జాతీయ.
హ్మ్.
మన ఎక్స్పోర్ట్స్ కూడా ఆ విధంగా జరిగినాయి. అందువల్ల అప్పుడు రైతులు లాభపడ్డాడు. ఇప్పుడు అక్కడ పరిస్థితులు సెట్ అయినాయి, వరదలు లేవు ఈ ఏడాది, కాబట్టి వాళ్ళకి బాగా పండింది.
ఓకే. హ్మ్.
కానీ ఇది ప్రజలకి ఎలా ఏమని చెప్పుకుంటారు బాబు గారు?
హ్మ్. అవును.
ప్రజల్లో ఏముంటుందా, ఆడున్నప్పుడు jagan ఉన్నప్పుడు అయితే 10,000 వచ్చి సెట్ అయిపోయింది. ఇప్పుడు వరి లాంటిది వచ్చేటప్పటికి పబ్లిక్ ఎక్కువ అబ్జర్వ్ చేస్తారు.
హ్మ్.
వరిది వీళ్ళు వెంటనే 48 గంటలు 24 గంటలు అని మొదటేశారు.
అవును.
కానీ ఇప్పుడు నిన్న లెక్క చెప్తున్నది ఏంటి, అక్కడ కందుల దుర్గేష్ నిలదీశారు కదా, ఏదో మాకు నెల రోజులైంది డబ్బులు వేయలేదనేది.
హ్మ్.
అంటే మొదట్లో ఇచ్చినట్టున్నారు ఒక వారం రోజులు 10 రోజులు, ఆ తర్వాత వేసినట్లేరు.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి తీసుకోలేదు ధాన్యం అన్నటువంటి చర్చ ఏదైతే మొన్న తడిసినవి కనబడ్డాయి కదా, అంటే ఇవన్నీ కూడా చర్చకి తావిస్తాయి.
హ్మ్. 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 అవును.
అంటే మాటలతో కోటలు దాటుతున్నాయి, చేతలకు సంబంధించిన గడప దాటుతున్నది కానీ కొంత పూర్తి సంతృప్తి పరిచేటటువంటిది కాదు.
అవును. హుహు. హ్మ్.
పూర్తి సంతృప్తి ఎవరూ పరచలేరు.
అవును. అవును.
70% సాటిస్ఫాక్షన్ ఇవ్వగలిగితే చాలు.
హ్మ్.
ప్రస్తుతానికి జనసేన వాళ్ళల్లో 70% సాటిస్ఫాక్షన్ ఉంది, తెలుగుదేశం వాళ్ళలో 99% సాటిస్ఫాక్షన్ ఉంది.
హ్మ్. హ్మ్.
సాధారణ ప్రజల్లో ఎంత ఉంది?